ఒకప్పుడు బంగారు బాయిగా భారతదేశాన్ని ఊపేసిన వ్యక్తి. అతని చుట్టూ పబ్స్, పార్టీలు, ప్రైవేట్ జెట్లు, సెలబ్రిటీల సందడి, విలాసవంతమైన జీవితం. ఆసియా ఖండంలోని అత్యంత శక్తివంతమైన వ్యాపారవేత్తగా, యువతకి ఐకాన్గా, మీడియాకు సెన్సేషన్గా నిలిచిన వ్యక్తి. డబ్బు, ఫేమ్, గ్లామర్, లగ్జరీ అన్నీ అతని ఒడిలోనే. దేశాన్ని తన స్టైల్తో హడలెత్తించిన విజయ్ మాల్యా. అంతటి విలాసవంతమైన జీవితం మధ్యలో అనుకోకుండా ఆయన వేల కోట్ల అప్పుల్లోకి ఎలా చిక్కుకున్నారు? దేశం వదిలి ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ కథ వెనుక ఉన్న గంభీర వాస్తవాలు ఏమిటి?
18 డిసెంబర్ 1955న కోల్కతాలో జన్మించిన మాల్యాకు వ్యాపారం వారసత్వంగా వచ్చింది. ఆయన తండ్రి vital mallaya హఠాత్ మరణంతో కేవలం 27 ఏళ్ల వయసులోనే విజయ్ మాల్యా యూబీ గ్రూప్స్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించాడు. విజయ్ మాల్యా 2002లో రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. ఆయన కర్ణాటక నుంచి జేడీఎస్ పార్టీ మద్దతుతో రాజ్యసభ సభ్యునిగా ఎన్నికయ్యారు. 2010లో ఆయన రెండోసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆ సమయంలో బీజేపీ మరియు జేడీఎస్ పార్టీలు కలిసి మద్దతిచ్చాయి. అయితే ఆయన ఎప్పుడు స్వతంత్ర సభ్యుడిగా మాత్రమే ఎన్నికయ్యారు. ఏ పార్టీకి నేరుగా సభ్యుడు కాలేదు. విజయ్ మాల్యా 2008లో ఐపీఎల్ ప్రారంభమైనప్పుడు rcb జట్టును కొనుగోలు చేశాడు. ఆయన అప్పుడు ఈ ఫ్రాంచైజీను సుమారు 111.6 మిలియన్ అమెరికన్ డాలర్లకు దక్కించుకున్నాడు. అది ఆ కాలంలో అత్యంత ఖరీదైన జట్లలో ఒకటిగా నిలిచింది. విజయ్ మాల్యా 2007లో ఫార్ములా 1 రేసింగ్ లోకి ప్రవేశించాడు. సుమారు 100 సంవత్సరాల క్రితం బ్రిటిష్ సైనికుల కోసం బీర్లు చేసే చిన్న చిన్న బీర్ కంపెనీలను కలిపి యునైటెడ్ బ్రూవరీస్ గ్రూప్ అనే పెద్ద సామ్రాజ్యాన్ని విజయ్ మాల్యా తండ్రి vital mallaya నిర్మించారు. మద్యం వ్యాపారంలో ఎప్పటికీ నష్టం రాదని ముందుగా ఊహించి ఎంతో చాకచక్యంగా కంపెనీలోని వాటాలను కొని దానికి మొదటి భారతీయ చైర్మన్ vital mallaya అయ్యారు. ఆయన ముందు చూపే విజయ్ మాల్యా భవిష్యత్తుకు బలమైన పునాది వేసింది. తన తండ్రిలా కాకుండా వ్యాపారంలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టాడు విజయ్ మాల్యా. పాతకాలపు kingfisher బీర్ లేబుల్ ని మార్చి అందులో 4% ఉన్న ఆల్కహాల్ ని 8%గా పెంచి పూర్తిగా కొత్త రూపు ఇచ్చి యువతకు నచ్చేలా సరికొత్త బ్రాండ్గా నిలబెట్టాడు. భారతదేశంలో మద్యం ప్రకటనలపై నిషేధం ఉండడంతో kingfisher సోడా, వాటర్ వంటి ఉత్పత్తులను మార్కెట్లోకి తెచ్చి వాటి ద్వారా అసలైన బ్రాండును ప్రజల మదిలో నాటుకుపోయేలా చేశాడు. ఈ తెలివైన మార్కెటింగ్ వ్యూహంలో kingfisher ను దేశంలోనే నెంబర్ 1 బీర్గా నిలబెట్టింది. మాల్యా కేవలం వ్యాపారవేత్తగానే ఉండిపోలేదు. తనే తన బ్రాండ్లకు బ్రాండ్ అంబాసిడర్ గా మారారు. విలాసవంతమైన పార్టీలు, kingfisher క్యాలెండర్లు, ఫ్యాషన్ షోలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను సృష్టించుకున్నాడు. మీడియా ఆయనను the king of good times అని పిలవడం మొదలుపెట్టింది. ఈ ఇమేజ్ ను ఉపయోగించుకొని ఐపీఎల్లో rcb జట్టును ఫార్ములా 1 ఫోర్స్ ఇండియా జట్టును కొనుగోలు చేశారు. ఇవి కేవలం సరదా కోసం చేసినవి కాదు. తన రాయల్ ఛాలెంజ్ విస్కీ వంటి బ్రాండ్లను ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేయడానికి వేసిన వ్యాపార ఎత్తుగడ. ఈ విజయాలతో ఆయన కీర్తి శిఖరాలను తాకింది. తన మద్యం వ్యాపారంలో అపారమైన విజయాన్ని అందుకున్న తర్వాత విజయ్ మాల్యా చూపు విమాన రంగం వైపు మళ్లింది. లోన్ కోసం బ్యాంకులకు వెళ్తే బ్యాంకులు లోన్ ఇవ్వమని నిరాకరించారు. 2005లో తన సొంత డబ్బుతో పెట్టుబడి పెట్టి kingfisher airlines అనే విమాన సంస్థను ఎంతో ఆడంబరంగా తన కొడుకు బర్త్డేకి ప్రారంభించారు. అప్పటి వరకు భారతీయ విమాన రంగంలో లేని సరికొత్త లగ్జరీ సేవలను ప్రయాణికులకు పరిచయం చేశారు. ప్రయాణికులను అతిథులుగా భావించి విమానంలోనే వినోద కార్యక్రమాలు, నాణ్యమైన భోజనం వంటి సదుపాయాలు కల్పించాడు. మోడల్స్ లాంటి ఎయిర్ హోస్టర్లను పెట్టారు. kingfisher airlines ను ఒక ప్రీమియం బ్రాండ్ గా నిలబెట్టాడు. ఈ కారణంగా తక్కువ కాలంలోనే ఇది ప్రయాణికుల ఆదరణ పొందింది. దేశంలోనే అతిపెద్ద విమాన సంస్థల్లో ఒకటిగా ఎదిగింది. విమాన రంగంలో తన ఆధిపత్యాన్ని మరింత విస్తరించాలనే ఆశ మాల్యాను ఒక తప్పుడు అడుగు వేయించింది. అంతర్జాతీయ విమాన సర్వీసు నడపాలంటే దేశీయంగా 5 సంవత్సరాల అనుభవం ఉండాలని నిబంధన ఉండేది. దానికోసం అప్పటికే నష్టాలలో నడుస్తున్న చౌక ధరల విమాన సంస్థ ఎయిర్ డెక్కన్ను కొనుగోలు చేశాడు. ఈ నిర్ణయం వ్యాపార విస్తరణకు దోహదపడుతుందని భావించిన విజయ్ మాల్యా అది kingfisher airlines ను పెనుభారంగా మారింది. ఎయిర్ డెక్కన్ అప్పులు, నిర్వహణ ఖర్చులు kingfisher ఆర్థిక పునాదులను కదిలించడం ప్రారంభించింది. ఇది మాల్యా పతనానికి నాంది పలికిన కీలకమైన ఘట్టంగా విశ్లేషకులు భావిస్తున్నారు. అదే సమయంలో 2008లో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం వచ్చింది. ఈ ఆర్థిక సంక్షోభం విమాన రంగాన్ని కుదిపేసింది. ముడి చమురుల ధర ఆకాశానికి పెరిగాయి. విమాన ఇంధనం ధరలు విపరీతంగా పెరిగాయి. ఇది kingfisher airlines నష్టాలను రెట్టింపు చేసింది. మాల్యా కథనం ప్రకారం ఆ సమయంలో ప్రభుత్వం కూడా విమాన సంస్థలను ఆదుకోవడంలో విఫలమయ్యింది. విదేశీ పెట్టుబడులను అనుమతించకపోవడం, ఇంధనంపై పన్నులు తగ్గించకపోవడం వంటి ప్రభుత్వ విధానాలు కంపెనీని మరింత సంక్షోభంలోకి నెట్టాయి. ఈ బాహ్య కారణాలన్నీ కలిసి ఒకప్పుడు ఆకాశంలో విహరించిన kingfisher ను నేలకూల్చడానికి సిద్ధమయ్యాయి. నష్టాలు పెరిగిపోవడంతో kingfisher airlines లో ఉద్యోగులకి జీతాలు ఇవ్వకపోవడం, విమానాశ్రయంలో బకాయిలు కూడా చెల్లించలేని దయనీయ స్థితికి చేరుకుంది. కంపెనీని కాపాడుకోవడానికి మాల్యా చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. చివరికి అక్టోబర్ 2012లో Director General of Civil Aviation Kingfisher Airlines licence ను రద్దు చేసింది. దీంతో ఒకప్పుడు భారత విమాన రంగంలో లగ్జరీకి మారుపేరుగా నిలిచిన ఒక అద్భుతమైన ప్రయాణం మధ్యలోనే ముగిసిపోయింది. ఈ వైఫల్యం విజయ్ మాల్యా జీవితంలో ఒక చీకటి అధ్యాయాన్ని ప్రారంభించింది. kingfisher airlines నష్టాల ఊబిలో కూరుకుపోవడంతో దానిని నడపడానికి విజయ్ మాల్యా దేశంలోని గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ బ్యాంకులలో కోట్ల రూపాయలు అప్పును తీసుకున్నాడు. సుమారు 15 బ్యాంకుల నుంచి దాదాపు 9,000 కోట్లకు పైగా రుణాలను తీసుకున్నాడు. ఈ రుణాలను ఆయన తన కంపెనీ ఆస్తులతో పాటు తన వ్యక్తిగత హామీని కూడా ఇచ్చారు. వ్యాపారం బాగున్నప్పుడు రుణాలు తీసుకోవడం సహజమే అయినా కంపెనీ మూతబడిన తర్వాత ఆ రుణాలను తిరిగి చెల్లించడంలో విఫలమవ్వడం ఆయనను పెద్ద చిక్కుల్లోకి నెట్టింది. బ్యాంకులు తమ బకాయిల కోసం ఒత్తిడి తేవడం మొదలుపెట్టాయి. దీంతో మాల్యా చుట్టూ ఉచ్చు బిగించుకుంది. రుణాలు చెల్లించకపోవడంతో బ్యాంకులు న్యాయస్థానాలను ఆశ్రయించాయి. దీంతో ఈ వ్యవహారంపై సిబిఐ మరియు ఈడీ వంటి దర్యాప్తు సంస్థలు విచారణ ప్రారంభించింది. మాల్యా బ్యాంకులను మోసం చేశాడని, రుణం తీసుకుని డబ్బులు ఇతర వ్యాపారాలకు మరియు తన వ్యక్తిగత విలాసాలకు మళ్లించాడని తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. ఆయనను ఉద్దేశపూర్వకంగా డబ్బులు ఎగరగొట్టాడని ప్రకటించారు. ఈ ఆరోపణల నేపథ్యంలో ఆయన దేశం విడిచి వెళ్లకుండా సిబిఐ ఒక లుకౌట్ నోటీస్ జారీ చేసింది. అయితే కొన్ని కారణాల వల్ల ఆ నోటీసులను సవరించడం, ఆ తర్వాత ఆయన దేశం విడిచి వెళ్లిపోవడం పెద్ద వివాదాలను దారితీసింది. మార్చి 2, 2016 విజయ్ మాల్యా ఒక కమర్షియల్ ఫ్లైట్ లో లండన్ వెళ్లిపోయాడు. ఆయన దేశం విడిచి వెళ్లిన మరుసటి రోజే సుప్రీంకోర్టులో రుణాల కేసు విచారణ రానుండడంతో ఆయన చట్టం నుండి తప్పించుకుపోవడానికే పారిపోయాడని వాదన బలంగా వినిపించింది. అయితే తాను ముందుగా నిర్ణయించుకున్న ఒక మీటింగ్ కోసం జెనీవాకు వెళ్లానని, ఈ విషయం గురించి అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీకు కూడా చెప్పానని మాల్యా వాదించాడు. తాను పారిపోలేదని, వ్యాపార పనుల మీద వెళ్లానని ఆయన పదే పదే చెప్పుకుంటూ వచ్చాడు. ప్రజలు, మీడియా ఆయనను ఒక పరారీలో ఉన్న ఒక ఆర్థిక నేరగాడుగా చూడటం మొదలుపెట్టాయి. మాల్యా లండన్ వెళ్లిన తరువాత భారత ప్రభుత్వం ఆయన పాస్పోర్ట్ ను రద్దు చేసింది. దీనివల్ల మాల్యా తిరిగి భారతదేశానికి రాలేకపోయానని, తనపై అన్యాయంగా ముద్ర వేస్తున్నారని ఆయన ఆరోపించారు. మరోవైపు భారతదేశం ఆయనని తిరిగి దేశానికి రప్పించేందుకు బ్రిటన్తో అప్పగింత ఒప్పందం కింద ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ క్రమంలో లండన్ లో ఆయనను అరెస్టు చేయడం, బెయిల్ పై విడుదల కావడం వంటి నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఒకప్పుడు వ్యాపార సామ్రాజ్యాన్ని ఏలిన రాజు ఇప్పుడు వేరే దేశంలో చట్టపరమైన పోరాటం చేయాల్సిన దుస్థితికి చేరు. తనను భారతదేశానికి అప్పగించకుండా చట్టపరమైన పోరాటం చేస్తున్నారు. ఆయన వాదన ప్రకారం తాను బ్యాంకులకు తీసుకున్న అసలు మొత్తం చెల్లించడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నానని, ఎన్నోసార్లు సెటిల్మెంట్ ఆఫర్లు ఇచ్చినా బ్యాంకులే తిరస్కరించాయని చెప్తున్నారు. kingfisher airlines ఒక వ్యాపార వైఫల్యమే తప్ప తాను ఎలాంటి మోసానికి పాల్పడలేదని ఆయన వాదిస్తున్నారు. తన వైఫల్యాన్ని రాజకీయ నాయకులు మరియు మీడియా ఒక పెద్ద నేరంగా చిత్రీకరించి తనను ఒక మోసగాడిగా మార్చారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తన ఆస్తులను అమ్మి బ్యాంకులు అసలు కంటే ఎక్కువ వసూలు చేశారని కూడా ఆయన పేర్కొన్నాడు. మరోవైపు భారత దర్యాప్తు సంస్థలు మరియు బ్యాంకులు ఆయన ఆవేదనను కొట్టిపారేశాయి. రుణం తీసుకునేటప్పుడు తప్పుడు సమాచారం ఇచ్చారని, కంపెనీ బ్రాండ్ను అధికంగా చూపించి రుణాలను పొందారని ఆరోపిస్తున్నారు. తీసుకున్న రుణాలను దుర్వినియోగం చేసి విదేశాలలో ఆస్తులు కూడబెట్టారని వారి ప్రధాన ఆరోపణ. భారత ప్రభుత్వం ఇప్పటికీ ఆయనకు చెందిన అనేక ఆస్తులను జప్తు చేసి వాటిని వేలం వేయడం ద్వారా బ్యాంకులకు కొంత మొత్తాన్ని తిరిగి చెల్లించింది. ఈ కేసు కేవలం ఒక వ్యాపార వైఫల్యం కాదు. ఇందులో ఆర్థిక మోసం, మనీ లాండరింగ్, వంటి అంశాలు ముడిపడి ఉన్నాయని దర్యాప్తు సంస్థలు బలంగా వాదిస్తున్నాయి. విజయ్ మాల్యా కథను రెండు కోణాల్లో చూడవచ్చు. ఒకవైపు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన వ్యాపారం నియంత్రించలేని బాహ్య కారణాల వల్ల విఫలమై అప్పుల పాలైన ఒక వ్యాపారవేత్తగా కనిపిస్తారు. మరొక వైపు వ్యవస్థలోని లొసుగులను వాడుకొని బ్యాంకుల డబ్బులతో విలాసవంతమైన జీవితం గడిపి బాధ్యతల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న ఒక వ్యక్తిగా కనిపిస్తారు. నిజ నిజాలు న్యాయస్థానంలో తేలాల్సి ఉన్నప్పటికీ ఆయన జీవితం ఎన్నో గుణపాఠాలను, ముఖ్యంగా ఎంత ఎత్తుకు ఎదిగినా అప్పులు చేసేటప్పుడు, వ్యాపార విస్తరణకు వెళ్ళేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తారు. చివరిగా విజయ్ మాల్యా జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠం ఒకటి ఉంది. విజయం వచ్చినప్పుడు పొంగిపోకూడదు, వైఫల్యం ఎదురైనప్పుడు కుంగిపోకుండా ఉండడం ముఖ్యం. కానీ అంతకంటే ముఖ్యమైనది బాధ్యత. తీసుకున్న అప్పు తిరిగి చెల్లించాల్సిన బాధ్యత, మనల్ని నమ్మిన ఉద్యోగులు, భాగస్వాముల పట్ల బాధ్యత. వ్యాపారంలో లాభ నష్టాలు సహజం, కానీ నైతిక విలువలను, చట్టాన్ని గౌరవించడం ఎప్పటికీ తప్పనిసరి. గుడ్ టైం శాశ్వతం కాకపోవచ్చు, కానీ మన బాధ్యతలు, మన పేరు ఎప్పటికీ మనతోనే ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తించుకుంటే ఎవరైనా తమ జీవితంలో సరైన మార్గంలో పయనించగలరు. విజయ్ మాల్యా ఎందుకు ఇండియాకి తిరిగి రావాలనుకుంటున్నాడు? విజయ్ మాల్యా 2016 నుంచి యూకేలో ఉంటున్నారు. ఎందుకంటే భారత్లో ఆయనపై పెద్ద మొత్తంలో బ్యాంకుల అప్పులు, మోసం కేసులు ఉన్నాయి. భారత ప్రభుత్వం ఆయనను తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఇటీవల విజయ్ మాల్యా నన్ను భారతదేశానికి తీసుకువెళ్ళండి, కానీ నాకు న్యాయమైన విచారణ, గౌరవంతో సమాధానం కావాలని చెప్పాడు. అంటే ఆయనపై ఉన్న కేసులలో న్యాయమైన తీర్పు వస్తే ఆయన సహకరించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్తున్నాడు. మరోవైపు యూకేలో ఆయనకి లీగల్ ఆప్షన్స్ తగ్గిపోవడం వల్ల భారత్కు తిరిగి వచ్చి చర్చలు జరిపేందుకు ఇలాంటి ప్రకటనలు ఇచ్చారని కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి.